హాయ్ ఫ్రెండ్స్, ఇది Samsung B three ten model friends. ఇది ఇది బ్యాక్ లైట్ రావట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాక్ లైట్ అనేది ఆన్ అవ్వట్లేదు. దీనికి జంపర్ సొల్యూషన్ అనేది మనం చేసాం. అంటే ఈ డిస్ప్లే ట్రాక్, లైటింగ్ ట్రాక్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనేది మనం చెక్ చేసి వేయడం జరిగింది. ఇది మనకి ఈజీ అవుతుందని చెప్పి నేను మీకు పెట్టడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, ఈ లైటింగ్ ట్రాక్ స్టార్టింగ్ ప్లేస్ నుంచి స్టార్టింగ్ ప్లేస్ నుంచి ఇక్కడ చూసారా, eight track, one two three four five six seven eight, number eight track నుంచి ఫస్ట్ ఎల్ఈడికి ట్రాక్ జంపర్ కొట్టాలి ఫ్రెండ్స్. ఓకేనా, అంటే జంపరు చూడండి ఉంది, కనబడుతుందా మీకు? ఓకేనా ఫ్రెండ్స్, ఇది జంపరు. ఓకేనా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఫస్ట్ ట్రాక్ ఎల్ఈడికి ఫస్ట్ ట్రాక్ జంపర్ కొట్టాలి ఫ్రెండ్స్. ఓకేనా, అలా కొడితే మనకి లైటింగ్ అనేది ఆన్ అవుతుంది ఫ్రెండ్స్. చూపిస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, లైట్స్ అనేవి ఆన్ అయ్యి చూసారా? ఓకే, మీకు ఏది చూపిస్తాను.